అబ్బా, చల్లటి వాతావరణానికి వేడి వేడి అన్నంలో ముక్కలు కలుపుకొని తింటే ఉంటది. ఆహా.
మహేష్ బాబు, వంట అయింది, తిందురా.
ఆ, వస్తున్నా. పెట్టు పెట్టు.
తిను.
దొండకాయ కూరనా? చికెన్ మటన్ ఏం చేయలేదా?
ముక్క లేకుంటే ముద్ద దిగదా?
ఆ, దిగదు. ఆ ముక్కల పచ్చడి ఇది.
ఆ, పట్టు.
ఇదేంది? నిన్న అడిగింది ముక్కల పచ్చడి.
ముక్కలేవు తొక్కలేవు, తింటే తిను, లేకపోతే లేచిపో. తింటే తిను, లేకపోతే లేచిపో.
నాకు ముక్కలు పెట్టి మొగడు లేడా?
నేనున్నాను నాయనమ్మా.
ఆ? ఏందిరా అది?
ముక్కలు, చికెను, మటను, రొయ్యలు.
ఆ? పెట్టు పెట్టు.
ఇదేంది?
చికెను.
ఇది?
చికెన్ కీమా.
అలాగే ఇదేంది?
మటను.
ఇదేంది?
రొయ్యలు.
ఇంతేనా? ఇంకేం లేవా?
నీకెందుకు? దొండకాయ కూర తినిపో.
నీకోసం వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి, గోంగూర, పండు మిర్చి, ఆవకాయ.
ముక్క మస్తు ఫ్రెష్గా ఉందిరా.
ఇలా స్పెషాలిటీ అది. ఫ్రెష్ నూనెలు వాడతారు, ఎప్పుడు మీట్ అప్పుడు తెస్తారు, ఎవరు ఆర్డర్ వాళ్ళకే చేస్తారు, బల్క్ ఆర్డర్లు చేయరు.
ఘాటు లేకుండా కమ్మ ఉన్నాయిరా.
మంచి మసాలాలు వాడతారు కాబట్టి అంత కమ్మగా ఉన్నాయి.
అమెరికాలో ఉన్న మా దోస్తు కొడుకుకు పంపొచ్చా ఈ పచ్చడా?
అమెరికాకేంది, ప్రపంచంలో ఏ మూలకున్న పంపుతారు. అంతేకాదు, 1500 పైన కొనుక్కున్న వాళ్ళకి మన కూపన్ కోడ్ 5MF10 అని వాడితే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు.
ఆ?
ఇది ఎట్లా ఆర్డర్ పెట్టాలి?
స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు.